Aluru Janasena incharge Venkappa, IT coordinator Ranjith ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 56వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. భారీగా తరలివచ్చిన పవన్ కళ్యాణ్ అభిమానులు, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు ఆలూరు పట్టణంలోని జూనియర్ కళాశాలలో వినూత్న రీతిలో పీఎస్పీకి అక్షర విధానంలో బైకులతో వరుసగా పెట్టి పవన్ కళ్యాణ్పై తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఆసుపత్రిలో బ్రెడ్లు, పండ్లు అందజేశారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
ఈరోజు మనకు సెప్టెంబర్ 2 అంటే మన డిప్యూటీ సీఎం ఊరే ఆపంటారే. ఓకే, ఈరోజు సెప్టెంబర్ 2 మన డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కాబట్టి నిజమైన పుట్టినరోజు ఇది మాకు. ఎందుకంటే ఆయనకి జనసేన పార్టీ ఎన్డీఏ కూటమి తరపున 100కి 100% స్ట్రైక్ రేట్ ఇచ్చేసి man of the series game చేంజర్గా నిలిచిన పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇచ్చిన నిజమైన కానుకగా ఈరోజు మనం అందరూ ఒక పండుగలా జరుపుకుంటున్నాము ప్రతి గ్రామంలో. అన్ఫార్చునేట్గా కొన్ని చోట్ల మనకు అక్కడ కోస్తా సైడు వర్షాలు రావడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వాళ్ళకి అండగా ఉండాలని అందరూ కూడా వాళ్ళకంతా మంచి జరగాలని కోరుకుందాం. అలానే ఇక్కడ ఆలూరు నియోజకవర్గంలో మేము దేవనకొండ, ఈవెన్ ఆస్పరి, హొలగుంద, హాలరి, సరే ఇప్పుడు ఆలూరు, చిప్పగిరి అన్ని మండలాల్లో జన సైనికులు మన clean Andhra green Andhra, clean Andhra green ఆంధ్రతో పాటు అన్ని వేడుకలు పండుగలా జరుపుకుంటున్నారు. అలానే అభివృద్ధి విషయంలో కూడా కాంప్రమైజ్ కాకున్నట్ల ఈరోజు నేను చూస్తుంటే ఒక ఎన్డీనే కాదు, ఇక్కడ ప్రతి పార్టీ వాళ్ళు, ప్రతి న్యూట్రల్ వాళ్ళు అందరూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే గారి పవన్ కళ్యాణ్ గారికి విశేష చెప్తూ అందరూ పాల్గొంటున్నారు. ప్రతి సభలో, ప్రతి మీటింగ్లో అందరూ పాల్గొంటున్నారు. అలానే అభివృద్ధి విషయంలో కూడా మనము పంచాయతీల్ని మనము గ్రామ స్వరాజ్యంగా తీర్చిదిద్ది కళ్యాణ్ గారికి కానుక ఇవ్వాలనుకున్నాము. కాబట్టి అందరూ కూడా ఇక్కడ నియోజకవర్గంలో ఉండే ప్రతి కార్యకర్తకి, ప్రతి ఎన్డీఏ కూటమి మిత్రులకు కోరుకునేది ఒకటి ఏంటంటే, ముఖ్యంగా ప్రజలకు, మీరు మన ప్రతి గ్రామంలో పని జరగాలి, సమానంగా ఉండేలా మీరు తీర్మానించుకొని గ్రామ సభలో గ్రామ స్వరాజ్యంగా, ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే ఒక ఆంధ్రప్రదేశ్లో 13,326 గ్రామ సభలు పెట్టిన ఘనత ఈరోజు మనకి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మొన్న వారం కింద జరిగింది. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా వచ్చే ఎన్ఆర్జీసీ ఫండ్స్తో పాటు ఫినాన్స్ ఫండ్స్ ప్రతి నిధులు కూడా గ్రామానికి అందేలా, ప్రతి పని జరిగేలా గొప్పగా ఆంధ్రప్రదేశ్ని భవిష్యత్తులో ఎన్డీఏ కూటమి తీసుకెళ్ళిపోతుంది. మన ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెద్దలు అనుభవంతో పాటు, మోడీ గారి చరిష్మా గారితో పాటు, మన కళ్యాణ్ గారి యొక్క మన పటిష్టమైన పోరాటం యాక్చువల్గా. సో అందుకని మనం అందరూ కూడా ముద్దుగా భారతదేశంలోనే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అంటే తెలియని వాళ్ళు లేరు. మేము 2014 పైన జెండా పెట్టినప్పుడు కూడా ఎవరు మీరు అనేవాళ్ళు ఈరోజు అప్పట్లో. ఇప్పుడు జనసేన పార్టీ అంటే మా కళ్యాణ్ గారు అంటున్నారు, ఈరోజు మా పార్టీ అంటున్నారు యాక్చువల్గా. సో దాంట్లో ఏ పార్టీ వాళ్ళని కాదు, అందరూ మా వాళ్ళని కోరుకున్నారు అంటే అందరూ వాడైపోయినారు, కొందరు వాడు కాదు. సో కంపల్సరీ ఇదొక ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం కళ్యాణ్ గారు పడే కష్టాన్ని మనం కూడా దగ్గరుండి పాలు పంచుకొని ప్రతిదీ ప్రభుత్వం తరపున మనం చేయలేం కాబట్టి మనం కూడా చేతులు కొందరు తోడ్పాటుగా ఏర్పడి ప్రతి గ్రామంలో అభివృద్ధి ముందుకు కదిగేలా అందరూ కోరుకోవాలని నా తరపున, ఆలూరు నియోజకవర్గం తరపున నేను తప్పకుండా బాధ్యత తీసుకుంటూ నియోజకవర్గానికి ఏం కావాలో, ఎందుకంటే అనుగుణంగా మేము కూడా తిరిగినాం గత 8 ఇయర్స్గా, మేము ముందుకు తీసుకెళ్తాము. మరొక్కసారి ఆలూరు నియోజకవర్గం ప్రజల తరపున మా పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మనసా వాచ ఆయనకి పుట్టినరోజు జరుపుకోవాలని, ఇలాంటి పుట్టినరోజులు జరుపుకుంటూ నేను ఆయన ఏ చెప్పి చిన్న చిన్న చేయడం లేదు, కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రము బంగారు భవిష్యత్తుగా తీసుకెళ్లాలని చెప్పేసి ఒక నవశకానికి ఇది పవన్ కళ్యాణ్ గారి ముందు, పవన్ కళ్యాణ్ గారి తర్వాత ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఈరోజు సెప్టెంబర్ 2 మాకు పండుగ వాతావరణంతో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. ఇక్కడ ఆలూరులో బైక్స్తో పిఎస్పీకే అని పెట్టి పొద్దున్నే హాస్పిటల్లో కూడా ఫ్రూట్స్, బ్రెడ్స్ ఇచ్చి తర్వాత అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాము. ఇది మేము 2014 నుంచి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. ఫస్ట్ ఆయన అభిమానిగా చేసుకున్నాం, తర్వాత జన సైనికుడిగా చేసుకుంటున్నాం. ఈరోజు డిప్యూటీ సీఎం గారి తాలూకా హోదాలో చేసుకుంటున్నాము. సో ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేయడానికి సహకరించిన మా ఆలూరు మండల ప్రతి ఒక్క జన సైనికుడికి, మెగా అభిమానులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు పవన్ కళ్యాణ్ గారు జరుపుకోవాలని, ప్రతి పుట్టినరోజులో ఆయన స్టేజ్ పెరుగుతూనే ఉండాలని, ప్రజలకు ఎప్పుడు అండగా నిలబడతాడని, మేము అలాగే నిలబడి చూపిస్తామని మాటిస్తున్నాము. జై జనసేన.